యుగయుగాల దేవుడు మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా గురువారం రాత్రి 12 గంటలకు నిర్వహించిన స్వామివారి కళ్యాణ మహోత్సవంలో విద్య, IT శాఖ మంత్రి నారా లోకేష్, నారా బ్రాహ్మణి దంపతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారికి ప్రభుత్వం తరపున నారా లోకేష్ దంపతులు పట్టు వస్త్రాలు సమర్పించారు. వేద మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల మధ్య వైభవంగా జరిగిన స్వామివారి కళ్యాణాన్ని కనులారా వీక్షించి స్వామివారి అనుగ్రహం పొందారు. వేద పండితులు స్వామివార్లకు విశ్వక్షణ ఆరాధన, పుణ్యావవాచనం, రక్షాబంధనం, మధుపర్క నివేదన, స్వామివారి పాద ప్రక్షాళన, విశేష అర్చన, మహాసంకల్పం, ముత్యపు తలంబ్రాలు, బ్రహ్మముడి, మంగళహారతి తదితర పూజలు నిర్వహించారు. మంత్రి నారా లోకేష్ దంపతుల రాకను పురస్కరించుకొని ప్రత్యేక ఆశీర్వచనాలు అందజేశారు. అంతకుముందు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి చేరుకున్న మంత్రి నారా లోకేష్ దంపతులకు ఆలయ అధికారులు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మమ దేవా విహవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః.
మమాంతరిక్షమృగోపమస్తు మహ్యం వాదః పవతాం కామే అస్మిన్.
మయి దేవా ద్రవిణమాయజంతాం మయ్యాశీరస్తు మయి దిశడుర్వేరురుణః కృణోత విశ్వే దేవాస ఇహ వీరయధ్వం.
స్మహి ప్రజయా మాతనోభిర్మారథామద్విషతే సోమరాజన్.
మన్యుం ప్రతినుదన్ పురస్తాదదబ్ధో గోపాః పరిపాహి తదస్మిన్ హవే పురుహూతః పురుక్షు.
నః ప్రజాయై హర్యశ్వమృడయేంద్రమానో రీరిషో మా పరాదాః.
येन సపత్నా అపతే భవంత్వింద్రాగ్నిభ్యామవబాధామహే.
ఆత్మన్నిత్యామంత్రయత.
తస్మై దశమగోహూతః ప్రత్యశృణోత్.
దశహూతో భవతు.
దశహూతో హవై నామైషः.
వా ఏతం దశహోతగో సంతం.
దశహోతేత్యాచక్షతే పరోక్షేణ.
పరోక్షప్రియా ఇవ హి
హూతః ప్రత్యశృణోత్.
చతుర్హూతో భవతు.
చతుర్హూతో హవై నామైషः.
తం వా ఏతం చతుర్హూతగో సంతం.
చతుర్హోతేత్యాచక్షతే పరోక్షేణ.
పరోక్షప్రియా ఇవ హి దేవాః.
సమబ్రవీత్.
తం why మేనేదిష్టగో హోతః ప్రత్యశ్రౌషి.
త్వయైనానాఖ్యాతార ఇతి.
తస్మాన్నుహైనాగుశ్చతుర్హోతేనాబ్ధిమధ్యస్థితం
యోగారూఢమతి ప్రసన్నవదనం భూషా
సహస్రోజ్వలం
త్ర్యక్షం చక్రపినాకసాభయకరాన్
బిభ్రాణవర్కచ్చవివాస్తాం విశ్వరూపాః పశవో వదంతి.
సానో మంద్రేశమూర్జందు.
U7.
Hello hello.
ఓం స్వస్తి నామిమేతమశ్వినా భగస్యస్పతిః
బృహస్పతిం సర్వగణం స్వస్తయే
మంగళాద్రినివాసాయ మంగళదాయినే
రాజ్యలక్ష్మీ సమేతాయ నారసింహాయ మంగళం.
కాలచక్రస్వరూపాయ కామితార్థప్రదాయనే చక్రనివాసాయ నారసింహాయ మంగళం. ఆనందలోకాయై లసద్దివ్య విభూతయే రాజహంసాదిరూఢాయ హరయే గురవే నమస్తే. సత్యజ్ఞాన సుఖస్వరూపమమలం క్షీరాబ్ధి మధ్యస్థితం
యోగారూఢమతి ప్రసన్నవదనం భూషా సహస్రో
ప్రాణమర్కచ్ఛవిం ఛత్రీభూతఫణీంద్రవిందుధవలం లక్ష్మీ నృసింహం భజే.
లక్ష్మీచారు కుజద్వంద్వ కుంకుమాంగి
సర్వవిఘ్నోపశాంతయే.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే
యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః
శ్రీవిజయోర్భూతిర్ధ్రువాణి ధర్మధర్మమ
మంగళాయతనం హరిః. లాభస్తేషాం జయస్తేషాం కులస్తేషాం పరాభవః.
దేవరస్యామో హృదయస్థో జనార్దనః.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదా
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
చండకోదండకండ
ఆది మధ్యాంధ్రైదస్య కారణజన్మస్య శ్రీలక్ష్మీనృసింహస్వామి దేవతాముద్దిశ్య దేవతా ప్రీత్యర్థం స్వామినః అనుగ్రహ బలప్రసాదేన లోక కళ్యాణార్థం క్రియమాణ విశేష సార్వకామిక నవానిక బ్రహ్మోత్సవాఖ్యే కర్మణి సప్తమే హని సాయంకాలే విశేష తిరుకళ్యాణ మహోత్సవాఖ్యం కర్మ కరిష్యమాణః తదంగత్వేన ఏతత్ పూజాకర్తుః యజమానస్య గోత్రోద్భవస్య.
ముఖ్యంగా ఈ మంగళగిరిలో సర్వమంగళ సాన్నిధ్యంలో జరుగుతున్నటువంటి ఈ మహోత్సవంలో సమస్త జనులు స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని కళ్యాణ కమనీయ మూర్తిని.